తెలంగాణలో ముందుగా ఎన్నికలు పెట్టుకున్నారు. చూసారా తమ్ముళ్ళు, ముందే ఎన్నికలు పెట్టుకుని ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సీట్లు గెలిచి, గెలిచిన తర్వాత తెలుగుదేశం బీజేపీ అందరిని లాగేసుకున్నారు. లాగేసుకుని ఇప్పుడు ఆయన మహాశక్తివంతుడు. కబద్దార్, జాగ్రత్తగా ఉండు, నీకు ఎనభై తొంభై గెలిస్తే మా ప్రజానీకం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ ఇరవై ఐదు పార్లమెంట్ గెలిపిస్తారు. అక్కడి నుంచి నువ్వు డి అంటే నేను కూడా డి అంటా. నీకు సెంటిమెంట్ కావాలి, నువ్వు పని మీరు పనిచేయరు, మీకు మాత్రం అక్కడ సపోర్ట్ కావాలి. ఇక్కడ మాత్రం మాలో చిచ్చు పెట్టి మమ్మల్ని విచ్ఛిన్నం చేయాలని నువ్వు ఆలోచిస్తున్నావు. కబద్దార్ కేసీఆర్, నా ప్రాణం ఉన్నంత వరకు అది జరగనీయనని నా ప్రజలను కాపాడుకుంటా ఒకటే హామీ ఇస్తున్నా. తెలంగాణ కంటే అది కూడా నేను తయారు చేసిన తెలంగాణని దేశంలో నెంబర్ వన్ గా చేస్తా. తెలంగాణ కంటే మిన్నగా మన ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఇది నా కమిట్మెంట్, ఇది నా ప్రామిస్ మీ అందరికీ.
బీహార్, ఉత్తరప్రదేశ్ అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని హక్కున చేసుకొని కడుపులో పెట్టుకొని చూసుకొని ఉంటుంటే ఆ ఎలక్షన్లో వాళ్ళు ఏం మాట్లాడుతారు? ఇక్కడ ఆంధ్ర వాళ్ళని కొడుతుండ్రని, లేకపోతే వాళ్ళ ఆస్తులు లాగేసుకుంటున్నారని నోటీసులు ఇస్తుందని చెప్పి Chandrababu నాయుడు గారు సిగ్గు లేకుండా మాట్లాడుతుండంటే అసలు హైదరాబాద్లో అందరికంటే ఎక్కువ ఆస్తి ఉన్నటువంటి వ్యక్తే Chandrababu నాయుడు. హైదరాబాద్లో ఎక్కువ ఆస్తులు ఉన్నాయి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకే ఉన్నాయి. ఇక రకరకాల అబద్ధాల పుట్ట ఏం మాట్లాడుతుందంటే పోలవరం మనం ఆపుతున్నాం అంటుండు. సిగ్గుందా నీకు పరిపాలన చేయనిక చేతగాని దద్దమవు ఈరోజు మాట్లాడుతున్నావు అంటే మరి దయ్యాలు వేదాలు వల్లించినట్టు, ఏదో సత్య హరిశ్చంద్ర మహారాజు Chandrababu ఇంటి పక్కన పుట్టినట్టు, నీతికి నిజాయితీకి మారుపేరైనట్టు మాట్లాడతాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు మీరు చూస్తే ఏ టీవీ ఓపెన్ చేసినా ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారి గురించి మాట్లాడుతున్నారంటే మనకే గర్వం అనిపిస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి గురించి మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ మన చుట్టే తిరుగుతున్నాయి. అంటే ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు ఈ దేశానికి ఆదర్శమైండు.
నిన్నే పీయూష్ గోయల్ ఒక మాట అన్నాడు, నాకు మిత్రులు మా పార్ట్నర్స్ వచ్చి టిఆర్ఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈరోజు కేసీఆర్ గాని జగన్మోహన్ రెడ్డి గాని నరేంద్ర మోడీ జోబిలో ఉన్నారు, ఆయన సంఖలో ఉన్నారని మీ అందరికీ తెలియజేస్తున్నా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.